సో ఈసారి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి కొంత అభివృద్ధి కార్యక్రమాల, సంక్షేమ కార్యక్రమాల లక్ష్యంగా ఇచ్చినటువంటి హామీల లక్ష్యంగా కొంత అడుగులు ముందుకు వేస్తుంది. అయితే పార్లమెంట్ ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి. సో ఈసారి ప్రతిపక్ష హోదాకి పరిమితమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీపై ఇప్పటి నుంచి ఎదురు దాడికి దిగింది అని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలపై కొంత దూకుడైనటువంటి వ్యవహార శైలితో ముందుకు అడుగులు వేస్తూ కాంగ్రెస్ పార్టీని కొంత ఇరకాటంలో పెట్టి రాష్ట్ర సర్కార్ని కూడా కొంత ఇరకాటంలో పెట్టే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. సో దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ విధంగా ప్రతిస్పందన ఇవ్వబోతుంది, ఏ విధంగా ప్రజలకు సంబంధించి ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించబోతుంది, ఇవన్నీ వివరాలు తెలిపేందుకు మనతో పాటు కాంగ్రెస్ పార్టీ ఫిషర్మెన్ చైర్మన్ రాష్ట్ర అధ్యక్షులు మెట్టు సాయి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఎట్లా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో చేపట్టి 60 రోజులు మాత్రమే అయింది ఇప్పటికి.
కాలేదు.
సో ఇప్పటి నుంచే ఒక 2 నెలల నుంచి పూర్తి స్థాయిలో అధికారం చేపట్టిన మరుక్షణం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మీద ఎదురుదాడికి అయితే దిగుతా ఉంది. అంటే ఎట్లా ముందుకెళ్ళబోతుంది కాంగ్రెస్ పార్టీ ఈ ఎదురుదాడి నుంచి?
పార్లమెంట్ ఎన్నికల్లో ఎప్పుడు మేము సర్వే ప్రకారము బీఆర్ఎస్ పార్టీ సీటు ఒకటే సీటు
ఓకే
మాకున్న సర్వే ప్రకారం. ఇంకా కొన్ని రోజుల తర్వాత అది కూడా రాకపోవచ్చు.
ఓకే
భయాందోళనలో అబద్ధ భావంతో మా రాజకీయంగా మేము ఎక్కడ పోతామనే భయంతో మమ్మల్ని గుర్తించరనే ఒక అపోహతో ఉన్నారు వాళ్ళు. మీకు స్పష్టంగా చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోచుకునే బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులకు భవిష్యత్తు లేదు. కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా కూడా చెప్తుంది, రాష్ట్రంలో నిరుద్యోగులకు, యువకులకు, అమరుల కుటుంబాలకు కేసీఆర్ చేసిన ద్రోహాన్ని మర్చిపోలేదు ఎవరు. ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి 2014లో అధికారంలోకి వచ్చిన కేసీఆర్ గారు ఆ విషయాన్ని తొంగలో తొక్కి కేవలం ఆంధ్ర కాంట్రాక్టర్లకు, ఆంధ్ర పెట్టుబడిదారులకు, ఆంధ్ర సంబంధించిన నాయకులకు రాజకీయంగా ప్రోద్బలం చేసుకుంటూ తీసుకొచ్చి పెద్ద ఒక మాఫియాని ఏర్పాటు చేసుకున్నారు 10 ఏళ్ళు. కానీ ఇప్పుడు కూడా చూడొచ్చు, బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ తప్ప ఎక్కడ లేదు, అక్కడ మాత్రమే. రాజకీయంగా కేసీఆర్ గారు 2023 డిసెంబర్ 4 చనిపోయారు.
ఓకే.
నాకు పెద్ద ముచ్చటంలే.
అంటే కేసీఆర్ మళ్ళా రంగంలోకి దిగిండు కదా ఈరోజు.
రంగంలో దిగినా, రంగంలో దిగకున్నా, ఎన్ని ఆయుధాలు తెచ్చుకున్నా, ఎన్ని యంత్రాలు తెచ్చుకున్నా కేసీఆర్ని నమ్మే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. కుటుంబ రాజకీయాలని, కుటుంబ మాఫియాన్ని తరిమి కొట్టేసారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలు అప్పటికి ఇప్పటికి ఎప్పుడు మేధావులే. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ లేదు తెలంగాణ రాష్ట్రంలో, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉందన్నటువంటి అన్న మాటలు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదిరా చూడండి. తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేసేది కాంగ్రెస్ పార్టీ. కొంతమంది నాయకులు అంటున్నారు కేసీఆర్ లేకుండా తెలంగాణ, కేసీఆర్ లేకున్నా తెలంగాణ ఇచ్చింది కాబట్టి కేసీఆర్ సీఎం అయిండు.
అంటే ఇక్కడ కేసీఆర్ సీఎం అని పక్కన పెడితే అసలు కేసీఆర్ తెలంగాణ వాదం ఎత్తుకోకపోతే ఇచ్చే పరిస్థితి లేదనేది వాళ్ళ నుంచి ఎదురవుతున్నటువంటి ప్రశ్న.
ప్రతి ఒక్కరికి అదే పెద్ద తప్పులు తరకమాడుతున్నారండి. తెలంగాణ వాదాన్ని కాంగ్రెస్ పార్టీ 2001లో అప్పటి వనపర్తి ఎమ్మెల్యే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కమిషన్ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి గారు అప్పుడు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో ఫోరం కన్వీనర్ పనిచేసినాడు.
ఓకే,
అప్పుడు మా కాంగ్రెస్ విభాగం సపరేట్ విభాగం ఉండే. తెలంగాణ ఉద్యమాన్ని నేర్పింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని అక్కకు చేసుకొని తెలంగాణ వాదాన్ని, తెలంగాణ సంబంధించిన అది భూములను దోచుకుంది మీరు. తెలంగాణ పదాన్ని కాపాడుతుంది మేము. బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ఏం కారణం అవసరం ఏమొచ్చింది? తెలంగాణ అనే వాదాన్ని చంపడం వల్ల దేశంలో మాలాంటి పెద్ద మేధావులు లేరు, మాలాంటి పెద్ద నాయకులు చెప్పుకోవడం వల్ల కేసీఆర్ లేదని, కేసీఆర్ ఈక్వల్ టు మోడీ చెప్పుకోవడం వీళ్ళిద్దరు. ఆ ఇద్దరు ఒక్కటే వ్యక్తులు, అందరూ తెలిసిన విషయాన్ని. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మేము మీకు 6 గ్యారెంటీలు ఇస్తున్నాము, 6 గ్యారెంటీలు ప్రతి ఒక్క ఇంటికి చేరుస్తాము, అది మా హామీ, అది కాంగ్రెస్ పార్టీ హామీ, అది రాజీవ్ గాంధీ, అది రాహుల్ గాంధీ గారి హామీ, అది సోనియా గాంధీ గారి హామీ, అది రేవంత్ రెడ్డి గారి హామీ.
అంటే ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకుంటుంటే హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ, మీరు ఇంత చెప్తున్నారు కదా, హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీట్ ఎందుకు గెలవలేదు? అభివృద్ధి చేసి అభివృద్ధి చూసే మాకు హైదరాబాద్లో ఓటేశారు, మీరు మాయ మాటలు చెప్పి గ్రామీణ ప్రాంత ఓటు వేయించుకున్నారు తప్పితే హైదరాబాద్లో మీకు ఒక్క ఓటు ఎందుకు పడలేదు, ఒక సీట్ ఎందుకు గెలవలేదనే ప్రధాన ప్రశ్న కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. అంటే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి రెండు సెగ్మెంట్లు, ముఖ్యంగా సికింద్రాబాద్ కానీ ఇటు హైదరాబాద్ కానీ, ఈ రెండు సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది?
సరే, ఇప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గణనీయంగా ఓటు తీసుకుంది. ప్రతి నియోజకవర్గంలో మేము రెండో స్థానంలో ఉన్నాం. మీరు చూడొచ్చు, 2018 కానివ్వండి, 14 కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ ఓటు తీసుకుంది. మీరు 2020 సంబంధించిన మున్సిపల్ ఎన్నికలు చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ సరిగ్గా తన పర్ఫార్మెన్స్ చూపలేదు, సక్సెస్ కాలేదు. కానీ ఇప్పుడు అయింది. ఇప్పుడు అయిందంటే కాంగ్రెస్ పార్టీ మెరుగుపడింది. అంటే ఓట్ల శాతాన్ని గణనీయంగా పెంచుకున్నాము. ప్రతి కాన్స్టిట్యున్సీలో ముందు 10-20 వేలు వచ్చి ఇప్పుడు 50,000 70,000 ఓట్లని అది మీరు గ్రహించండి.
ఓకే ఓకే
అంటే మేము మెరుగుపడినాము. మీరు అధికార దుర్వినియోగం చేసుకుని మీరు ఓట్లు తెచ్చుకోరు. మరి ఎందుకో ఊర్లో తెచ్చుకోలే ఓట్లు.
ఓకే.
ఒక్కొక్క ఊర్లో మన గ్రామాలలో ఒక్కొక్క ఎమ్మెల్యే 50, 30, 40 ఓడిపోయాడు. ఊర్లలో 70 ఓడిపోయాడు ఒక్కొక్కళ్ళు. హైదరాబాద్ చుట్టుపక్కల కొంచెము అట్మాస్ఫియర్కి వీళ్ళు దాని తగ్గట్టు సోషల్ మీడియాలో, దాని తగ్గట్టు మీడియాలో, దాని తగ్గట్టు ఒక పెద్ద షో చేసుకొని గెలిచారు వీళ్ళు. అక్కడ సీన్ లేదు. ఇప్పుడు ఎన్నికలు చూడండి, ఇప్పుడు ఏ విధంగా ఉంటుందో చూడండి. రాష్ట్ర రాజకీయాలు రేపు వచ్చే పెను మార్పే పార్లమెంట్ ఎన్నికలు.
భవిష్యత్తు కోసం తెలంగాణ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షల కోసం ఎప్పుడు పాటుపడే కాంగ్రెస్ పార్టీని 14 సీట్లు గెలిపించడం వల్ల దేశంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వాదాన్ని స్పష్టంగా వినిపిస్తుంది, ప్రధానంగా వినిపిస్తుంది. తెలంగాణ కోసం కాంగ్రెస్ పార్టీ అనే విజయాన్ని ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క గడప తీసుకునే కెపాసిటీ కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పి చెప్తున్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ద్వారానే ప్రతి ఇంటికి ఉద్యోగం అని అన్నాము. తప్పకుండా ప్రతి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ మాట నెరవేర్చుకుంటూ నర్సింగ్ సంబంధించిన 6,586 ఉద్యోగాలు, అదేవిధంగా వచ్చే దానిలో కానిస్టేబుల్ 15 ఉద్యోగాలు. అరే బాబు, మేము స్పష్టంగా మాట్లాడుతున్నాము, టీఎస్పీఎస్సీ సంబంధించింది దాని మొత్తము ఫస్ట్ వచ్చింది మీరు, పేపర్లు అమ్ముకుంది మీరు, తెలంగాణ సంబంధించిన ఇంటర్మీడియట్ పేపర్లు, 10th class paper సంబంధించిన దిద్దలేని ప్రశ్నలు మీరుండే కొన్ని వందల మంది పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారా? అది మాట్లాడరా మీరు? కొంతమంది సోకాలు పేపర్ వాళ్ళు మాట్లాడుతున్నారు. అరే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్తుంది, ఎవ్వడు కూడా తెలంగాణ ప్రజలు అన్యాయం చేస్తే వదలబోము అని చెప్పి. అరే గుమ్మడికాయలు పోయినా అంటే మీరే బోర్డు తెచ్చుకుంటారు, మీరు దొంగ అంటారు కదా, అది మీరే అనుకుంటారు కదా, అంటే మీరు దొంగ చేసారు కదా మీరు. అరే మీకు కొంచెం ఉన్న మనుషులైనా అసలు మీరు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రప్పుడు 60,000 కోట్ల సంబంధించినటువంటి అధికారం రాబడిన తెలంగాణ రాష్ట్రాన్ని 6 లక్షల పైకి అప్పు తీసుకొచ్చింది మీరు 10 సంవత్సరాల్లో. అంతా ఏం కట్టిరు మీరు? వజ్రాలతో కట్టిర్రా, వెండితో కట్టిర్రా, మన దగ్గర బంగారంతో కట్టిర్రా మీరు? తమ ఇంటికి 20% కమిషన్ లేకుండా ఎలాంటి పని చేయని బీఆర్ఎస్ నాయకులారా, తెలంగాణ అభివృద్ధి కోసం మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కోసం మీ నోరు అదుపులో పెట్టుకో. మీకు ఎప్పుడైతే అధికారం పోయిందో అప్పటి నుంచి మీకు పిచ్చెక్కింది. రాత్రిపూట తాగి పనుకుంటున్నారు మీరు, పొద్దున పూట తాగి ఓరుతున్నారు మీరు. బీఆర్ఎస్ అందరు తాగుబోతులు తయారైనారు. ప్రతిరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంబంధించిన చుట్టుపక్కల ప్రాంతాల్లో వైన్స్లు ఎక్కువ సేల్స్ అవుతున్నాయి. ఎందుకు కారణము? వీళ్ళు తాగుతూ పంటున్నారు ఇంట్లల్లో.
అంటే ఇక్కడ క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. అంటే తెలంగాణలో ఒక అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఊర్లలో గ్రామస్తుల్లో బెల్ట్ షాపులు బంద్ చేస్తామన్నారు, కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది.
చెప్పండి.
సో బెల్ట్ షాపులు బంద్ చేస్తామని హామీ ఇస్తూనే హైదరాబాద్ లో ఎలైట్ బార్లు అని కొత్త ప్రతిపాదన తీసుకొచ్చింది, బార్ల పెంపు కార్యక్రమం చేపడుతుందనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. అంటే వాస్తవానికి అలాంటి ప్రతిపాదన ఉందా?
అంటే కొన్ని కొన్నిసార్లు ప్రతిపాదనలు వాళ్ళు పెట్టడం సహజమే, కానీ ప్రజల శ్రేయస్సు కోసం అమలు చేయాలా వద్దా అనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఒకటే విషయాన్ని 3-4 సార్లు ఆలోచించి ఒక కమిటీ నిర్ధారణ చేసి వారి భవిష్యత్తుకు ఏ విధంగా చేస్తాం. ప్రజలకు ఏ కోశాన కూడా ఇబ్బంది అవుతే, ప్రజల ఆరోగ్యానికి ఏ కోశాన కూడా హాని జరిగితే కాంగ్రెస్ పార్టీ అలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేపట్టదు, చేపట్టబోదు. డబ్బు కోసం పనిచేసే నాయకత్వం మాది కాదు, డబ్బు కోసం పనిచేసే నాయకులు మేము కాదు. అధికారం మా కొత్త కాదు. అధికారాన్ని చూసి, అధికారాన్ని కాపాడి, అధికారాన్ని తీసుకొచ్చింది మేము కాంగ్రెస్ పార్టీ. మీలాంటి నాయకులు 10-20 వేలకు అమ్మ ఇలాంటి బీఆర్ఎస్ నాయకులు చెప్పే మాటలు కాదు ఇవి.
వాళ్ళ నాయకత్వానికి చెప్తున్నా, ఏ విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు హాని కలిగే ఏ విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీని ప్రోత్సహించదు, ఆ కార్యక్రమం ముందుకు. ఇది కేవలం అపోహ మాత్రమే. బెల్ట్ షాప్ అన్న ముఖ్యమంత్రి గారు అప్పటి పీసీ అన్నారు కాబట్టి 100కు 100% అలాంటి కార్యక్రమాన్ని ఆయన చేపడతారు. బెల్ట్ తీసే కార్యక్రమాన్ని ఒక వేదిక చెప్పారు, మీ గ్రామాల్లో ఎక్కడ కూడా బెల్ట్ షాపులు ఉండబోవు అని చెప్పారు. ఖచ్చితంగా ఉండబోవు. డ్రగ్స్ లేకుండా రాష్ట్రాన్ని చేస్తున్నారు, ఖచ్చితంగా చేస్తారు. అలాంటి విషయాల్లో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. కమిషన్ల విషయంలో మాట్లాడుతుంది మీరు, మేడిగడ్డ విషయంలో కమిషన్ తీసుకుంటే ఎంత ఎట్లయిందో చెప్తే భయపడుతుంది మీరు, కాళేశ్వరం అన్ని లక్షల కోట్లు ఎట్లయితే అంటే ఎట్లా కావాలి అంటుంది మీరు. అరే ఏ విధంగా అయినవి? ఒక ఇల్లు కట్టనీకి ఎన్ని అవుతాయి? మేము కట్టలేమా బ్యారేజీలు? శ్రీశైలం బ్యారేజ్ కట్టలేదా? జూరాల కట్టలేదా? పోచంపాడు కట్టలేదా? నిట్టంపాడు కట్టలేదా? మన ఎస్ఆర్ఎస్పి కట్టలేదా కాంగ్రెస్ పార్టీ?
ఓకే.
ఇన్ని ప్రాజెక్టులు కట్టినప్పుడు లేని అవినీతి కేవలం ఒక కాళేశ్వరం ఎట్లా వచ్చింది? మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అని చెప్పి దానికి సంబంధించిన కింద గుంతలు తవ్వాలి, కింద మట్టి పోయాలి, మట్టి తీసి ఇంట్లో పోయాలి, ఇంట్లో తీసి బంగారం పెట్టాలి, బంగారం కట్ట మీద కట్ట పెట్టాలి, నూట కట్ట పెట్టి మీరు ఇప్పుడు కొన్ని విషయాలు మాట్లాడుతుంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే సత్య హరిశ్చంద్రుడు మాట్లాడు అంత మాట మాట్లాడుతున్నారు. ఇలాంటి నాయకులని అదృష్టవశాత్తు కేసీఆర్, కేటీఆర్ గెలిచిరు అంతే.
అంటే మైనస్గా ఉంటే పార్లమెంట్ ఎన్నికల సీట్ల విషయం కూడా అసెంబ్లీ తరహాలో ఏ విధంగా అయితే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోవాలని ఆలోచిస్తుంది. అంటే సీట్ల విషయంలో చాలా మంది నాయకులు కూడా గతంలో అసంతృప్తితో కొంత ఉన్న వాస్తవం. ఇప్పుడు ఎట్లా ముందుకెళ్ళబోతుంది? అంటే మీరు కూడా గతంలో గోషామహల్కు ఆశించారు, రాలేదు. సో ఎట్లా మీరు ఈ పార్లమెంట్ ఎన్నికలు ఏమన్నా ముందుకెళ్ళబోతున్నారా?
సార్ అంటే ఇప్పుడు ఎట్లుందంటే మన పెద్దన కాంగ్రెస్ పార్టీ ఒక వ్యక్తికి టికెట్ ఇవ్వాలి, ఒక వ్యక్తిని రేపు ఎన్నికల్లో పోటీ చేయించాలి, ఒక వ్యక్తి రేపు ఎన్నికల్లో గెలవగలుగుతారు అనుకుంటే స్పష్టంగా ఇంటికి వెళ్ళి బీఫామ్ ఇస్తారు. నేను 24 పక్కన మాత్రం నాకు బీఫామ్ ఇచ్చే ఛాన్స్ లేదు. ఆడ ఈయన గెలవగలుగుతాడు, is a fighter, ticket ఇస్తే మంచి ఉంటుంది అన్నప్పుడు తప్పకుండా ఎన్నికల్లో పోటీ చేస్తారు.
ఓకే.
చాలామంది టికెట్లు అడుగుతూ ఉంటారు, అది అప్లై చేసుకో ఉంటారు. అందరికీ ఇచ్చిన రూల్ కష్టం. అర్హతలు బట్టి, వారి యొక్క సామర్థ్యం బట్టి. ఇప్పుడు అందుకన్నా ఇప్పుడు మీరున్నారు, మీరు 100 మీటర్స్లో ఎక్స్పర్ట్, మళ్ళీ మిమ్మల్ని తీసుకోపోయి 800 మీటర్లు రూపీస్ మీరు గెలుస్తారా?
Okay.
Your expert in 100 meters.
Okay.
మిమ్మల్ని 100 మీటర్లు పరిగెత్తించి మిమ్మల్ని గవర్నమెంట్ తీసుకురావడమే కాంగ్రెస్ పార్టీ తథ్యం మా మాట. 100 మీటర్స్ ఉన్న వ్యక్తి తీసుకో 800 మీటర్ ఆయన గోల్డ్ ఎట్లా వస్తుంది?
Okay.
అలా సెలెక్ట్ కాదు. కాబట్టి అర్హత సాధ్యాలను బట్టి, అర్హత గల సామర్థ్యాలను బట్టి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వము పార్లమెంట్ స్థానాల్లో గట్టి నాయకత్వాన్ని, గెలిచే నాయకత్వం కోసం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి యొక్క సూచనల ప్రకారం, భట్టి విక్రమార్క సూచనల ప్రకారం రేపు ఎన్నికల్లో ప్రతి ఒక్క 10 సీట్లు ఉంటాయి.
ఒక్కొక్కసారి ఎట్లా అంటే ఇంట్లున్న వ్యక్తికి కూడా టికెట్ వచ్చేస్తారు స్పాట్లో. అంటే సాధ్య సాధ్యాలు ఉంటాయి అంతే. అరే ఈ సామాజిక వర్గం ఉంది, ఇక్కడ ఇస్తే గెలుస్తాడు, ఈయనకు ఉంది ఇక్కడ ఇస్తే గెలుస్తాడు అని బట్టి రాజకీయం ఉంటుంది. ఏదో సొంతంగా మాట్లాడేసి ఈ టికెట్ చేసే అట్లా ఉండదు. ఎంక్వైరీ, అదేవిధంగా సర్వే, గెలుపు సాధ్యం. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క మూల సిద్ధాంతం.
సో ఇది మెట్టు సాయి గారు చెప్తున్నటువంటి విషయం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ లేదా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గెలిచే అవకాశం ఉన్నటువంటి వ్యక్తికి టికెట్ కేటాయిస్తుంది. ఎవరికి కేటాయించినా కూడా కొంత అందరినీ సహకారం చేసి కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని దేశంలో అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇది.